బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొల్లలపాలెం గ్రామం గోపాల్ నగర్లో శ్రీకృష్ణ జయంతి మహోత్సవాలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీవారి కలశ ప్రతిష్ఠ, ఉట్ల సంబరం, కోలాటం, భజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పంచామృతాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెందుర్తి నియోజకవర్గం MLA Panchakarla Ramesh Babu, Telugu Desam party incharge Gandi Babji ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ గోపాల్ నగర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జయంతి వేడుకల్లో తాను భాగస్వామ్యం కావడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన నాయకులు, గోపాల్ నగర్ యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర అభివృద్ధికి కంకణబద్ధులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నరేంద్ర మోడీ గారికి కూడా మనోధైర్యాన్ని, మనోబలాన్ని, పూర్ణాయుష్ని ఇచ్చి ఆ కృష్ణ భగవానుడు ఆశీర్వదిస్తే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పి సంపూర్ణంగా విశ్వసిస్తూ మరొక్కసారి మీ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు, మీ కుటుంబాలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.